తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు, తులారాశి వారికి ఈ జూన్ మాసంలో గురువు అలాగే శని ఏ ప్లేసింగ్లో ఉన్నారు, ఎటువంటి లాభాన్ని ఇస్తున్నది వాళ్ళకి?
తప్పకుండా అమ్మా. తులారాశి అనగా మనకి చిత్త 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు. ఈ నక్షత్రాల సమూహం మనకి తులారాశిలోకి వస్తుంది. ఈ రాశి వారికి అద్భుతంగా ఉందని చెప్పాలి. ఎందుకంటే ముఖ్యంగా రాహుకేతులు 6, 12 స్థానాల్లో చాలా బాగున్నారు. ముఖ్యంగా శని పంచమ స్థానంలో స్వస్థానంలో ఉన్నారు. అంటే ప్రతి రాశికి అంటే లగ్న అంటే రాశి లగ్నం రెండింటికి కూడా యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహం ఒకళ్ళే ఉంటారండి. ఉదాహరణకి ఇప్పుడు తులారాశి తీసుకున్నా, తులా లగ్నం తీసుకున్నా మనం యోగకారకుడు శని అయ్యాడు. సో అలాంటి శని మనకి పంచమ స్థానంలో స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి అదృష్టం 100% ఉంటుంది. అంటే అనొచ్చు మరి 3, 6, 11 స్థానాలు బెస్ట్ కదా, ఇప్పుడు పంచమంలో ఉంటే మరి బెస్ట్ కాదు కదా అని. పంచమైనా అది స్వస్థానం అయిందండి. సో అదృష్టకారకుడు అనేవాడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే తులా రాశిలోనే శని ఉన్నాడు అనుకోండి, అంటే గోచారీత్యా అప్పుడు ఫస్ట్ హౌసే అవుతుంది కదా, అది అసలు మంచిది కాదు. కానీ ఆ స్థానంలో ఉచ్చ స్థానం అవుతుంది శనికి. సో ఇంకా మరింత ఫలితాలు ఇస్తాడు. సో ఫస్ట్లో ఉన్నా కూడా 3, 6, 11 అనేది చూడకూడదు. అప్పుడు అక్కడ ఉచ్చ స్థానం అయ్యాడు కాబట్టి వాడు 30 ఏళ్ళకి ఒకసారి 2.5 సంవత్సరాలు ఉచ్చలో ఉంటాడు. ఆ టైంలో అదృష్టకారకుడు హెల్ప్ చేయకపోతే ఇంక వేరే వాళ్ళకి చేసి ఉపయోగం ఉంది. వాడు ఖచ్చితంగా తులారాశి వారికి శని యోగకారకుడు ఒకడే యోగకారకుడు అయ్యాడు కాబట్టి వాడు మంచి స్థానాల్లో ఉన్నప్పుడు, స్వస్థానంగానే ఉచ్చలో ఉన్నప్పుడు వేరే ఏదైనా కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు. అదే 2020-22 అర్ధాష్టమ శని నడిచింది, చతుర్థ స్థానం. అర్ధాష్టమ శని నడిచింది కాబట్టి ఇబ్బందులు బాగా ఎదుర్కొన్నారు. కానీ ఫిఫ్త్ హౌస్ కాబట్టి అంత ఇబ్బందులు ఉండవు. ఖచ్చితంగా యోగాన్ని ఇస్తాడు, అదృష్టాన్ని ఇస్తాడు, లక్ విపరీతంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే రాహుకేతుల బలం బాగుంది, శని చాలా బాగున్నాడు కాబట్టి ఆరోగ్యం, ఆయుష్, అదృష్టం, అలాగే వృత్తి ప్రవృత్తి, ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా ప్రొఫెషన్ వాళ్ళందరూ కూడా చాలా బాగుంటుంది చెప్పుకోవాలి. ఇంకా అష్టమంలో గురువు ఉన్నందుకు విద్యార్థులకు సువర్ణ అవకాశం. యాక్చువల్ ఏంటంటే మనకి జాతకరీత్యా కూడా లగ్నం నుంచి 8th హౌస్లో కనుక అష్టమంలో కానీ గురువు ఉంటే కనుక తల్లిదండ్రులు దూరంగా ఉండి చదువు కానీ ఉద్యోగం కానీ చేస్తారని ఉందన్నమాట. సో ఇప్పుడు ఈ ఉద్యోగస్తులకైనా సరే తల్లిదండ్రులను వదిలి దూరంగా వెళ్ళి మంచి ఉద్యోగం రావచ్చు, ప్రమోషన్ వచ్చి వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. సో ఉద్యోగస్తులకు అలా బాగుంటుంది. విద్యార్థులకి ఏంటి, మంచి ర్యాంకు, మంచి యూనివర్సిటీ, మంచి అడ్మిషన్ వచ్చేందుకు అవకాశం ఉంది. అది ఈ డిస్ట్రిక్ట్ కానీ ఈ స్టేట్ కానీ కాకుండా వేరే స్టేట్ అవ్వచ్చు, యూనివర్సిటీ వేరే అవ్వచ్చు, లేదా ఫారెన్ అవ్వచ్చు, అంటే ఈ జిల్లా కాకుండా వేరే జిల్లా ఆర్ఈసీ వరంగల్లో రావచ్చు. సో ఇక్కడ చదువుకుంటున్న వాడికి కాబట్టి వాడికి స్థానచలనం అయ్యి అలా ఉపయోగపడుతుంది విద్యార్థులకి. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే వీరికి ముఖ్యంగా శని చాలా బాగున్నాడు, గురువు కూడా అష్టమంలో ఉన్నా కూడా విద్యార్థులకి చాలా బాగుంటుంది కాబట్టి మంచిది. రాహుకేతులు కూడా బాగున్నారు కాబట్టి మీరు యోగానే ఇస్తారని చెప్పుకోవాలి.
ఉన్నత విద్య కోసం విద్యార్థులు విదేశాలకు ప్రయత్నించే వాళ్ళకి ఏమైనా లాభం ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుందండి. ఇందాక మనం చెప్పుకున్నట్టు తల్లిదండ్రులు దూరంగా ఉండి వెళ్ళి చదువుకునేందుకు అవకాశం ఎక్కువ ఉంది అష్టమంలో గురువు ఉన్నందుకు. ఈ సంవత్సర కాలం అంతా ఉంటారు కాబట్టి ఫారెన్ కానివ్వండి, లేదంటే వేరే మన జిల్లా కాక వేరే జిల్లా ఏది మీరు అప్లై చేసినా వచ్చేందుకు అవకాశాలు 100% ఉన్నాయి. ఎందుకంటే స్థానచలనం ఖచ్చితంగా తల్లిదండ్రులు దూరంగా వెళ్ళి చదువుకోవాలని క్లియర్గా ఉంది అష్టమంలో గురువు ఉన్నందుకు. ఈ సంవత్సర కాలం అంటే అడ్మిట్ అవుతే చాలు. ఒకసారి అడ్మిట్ అవ్వడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. ఒకసారి అడ్మిట్ అయిపోయిన తర్వాత అక్కడ ఖచ్చితంగా కంటిన్యూ చేస్తారు. కాబట్టి ఫారెన్ వెళ్ళి చదువుకోవడానికి అవకాశాలు 100% ఉన్నాయి.
మరి వివాహం, సంతానం ఈ రెండు ఎలా ఉన్నాయి?
వివాహం ఏంటంటే అష్టమంలో గురువు ఉన్నందుకు వివాహ ఈ సంవత్సరం ఉండేందుకు అవకాశాలు తక్కువ అండి. ఆలస్యం అవుతుంది, కుదురుతుంది, ఆ ఫైనల్ దాకా వచ్చి మాటల దాకా వచ్చి ఆగిపోతుంది. అలాగే గడప దాకా వచ్చి ఓకే అని కూడా కొంచెం క్యాన్సిల్ అయ్యేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే అష్టమంలో గురువు ఉంటే అది అంత గురుబలం కాదు, ముఖ్యంగా ఈ శుభకార్యాలకి కాదు. సో ఖచ్చితంగా ఆలస్యం అయ్యేందుకు అవకాశం నెక్స్ట్ ఏడాది ఉందండి. అలాగే సంతానం విషయం కూడా అంతే. సరే, ఇప్పుడు కన్సీవ్ అయిన 9 months తర్వాతే కాబట్టి సాధారణంగా నెక్స్ట్ ఏడాది ఏప్రిల్ తర్వాతే పుట్టేందుకు అవకాశాలు ఉన్నాయి సంతానం కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో. ఇప్పుడు వివాహం అయితే కూడా ఖచ్చితంగా నెక్స్ట్ ఏడాది అనుకోవచ్చు. కాకపోతే కనుక కనీసం ఎంగేజ్మెంట్ అవ్వడం అలా ఉంటుంది. మీరు ప్రస్తుతం అయితే 3 నెలలు మూడమే, ఆగస్ట్ నుంచే స్టార్ట్. సో ఆగస్ట్ నుంచి డిసెంబర్ లోపల వాళ్ళు ఎంగేజ్మెంట్ చేసినప్పుడు ఏప్రిల్ తర్వాత పెళ్ళి అయ్యేందుకు అవకాశం ఉంది. ఏదైనా సరే గ్యాప్ వస్తుందండి. కుదిరితే కనుక పెళ్ళి మటుకు చూపుల నుంచి ఎంగేజ్మెంట్కి గ్యాప్ కానీ, ఎంగేజ్మెంట్ నుంచి పెళ్ళికి గ్యాప్ కానీ ఖచ్చితంగా ఉండేందుకు అవకాశం ఉంది. సంతానం కూడా అంతే అండి, ఖచ్చితంగా కన్సీవ్ అవ్వచ్చు కానీ పుట్టడం మటుకు నెక్స్ట్ ఏడాది ఏప్రిల్ తర్వాతే పుడతారు.
మరి గృహయోగం ఎలా ఉంటుంది? మానసిక స్థితిగతులు ఏ రకంగా ఉంటాయి?
మానసిక స్థితిగతులు అంటే కనుక మిశ్రమంగా ఉందండి, పర్వాలేదు, దానికి అంత ఇదేం లేదు. సో గృహయోగం మటుకు ఇప్పుడు లేదండి, ప్రస్తుతం లేదు. వాళ్ళు నెక్స్ట్ ఏడాది. ఇప్పుడు కన్యారాశికి వారికి ఈ ఏడాది ఉందన్నాం, భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి నెక్స్ట్ ఏడాది భాగ్యస్థానంలో గురువు ప్రవేశిస్తారు కాబట్టి నెక్స్ట్ ఏడాది అంతా కూడా తులారాశి వారికి ఇల్లు కానీ స్థలం కానీ పొలం కానీ కొనేందుకు అవకాశాలు అన్నమాట. ఇప్పుడు ఈ ఏడాది మటుకు ఖచ్చితంగా గురుబలం తక్కువగా ఉంది కాబట్టి శుభకార్యాలు అనేవి తక్కువగా అవుతాయి. ఒక్క విద్యార్థులకి తప్ప, ఉద్యోగస్తులకి తప్ప. విద్యార్థులకి ఉద్యోగస్తులకి చాలా బాగుంది, మిగతా అన్ని రంగాలు వాళ్ళకి పర్వాలేదు. కానీ ఒక శుభకార్యాల విషయంలో అంటే వివాహం కానివ్వండి, సంతానం కానివ్వండి, గృహప్రవేశం కానివ్వండి, ఏదైనా కారు కొనడం, ఇవన్నిటి కూడా కొంచెం ఆలస్యమైనందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మరి ఇంకా ఈ గురుబలాన్ని పెంచుకోవడానికి ఎటువంటి పరిహారాన్ని పాటించుకోవాలి వీళ్ళు?
ఏమండి, మనం వృషభ రాశి మిథున రాశి చెప్పినట్టే దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా పూజించాలి. ప్రతిరోజు దత్తాత్రేయ స్వామి అష్టోత్తరం చదివితే మంచిది. అలాగే వీలైతే ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేస్తే మంచిది. ఇంకా లేదు మనకు గురుబలం కావాలి, ఖచ్చితంగా ఈ శుభకార్యాలన్నీ జరగాలి, దైవబలం పెరగాలి అని అనిపిస్తే మటు ఖచ్చితంగా గురువుకి 16,000 సార్లు జపం చేయించి శనగపప్పు కేజీంపో, ఒక ఎల్లో లుంగి, 1000 రూపాయల వర్త్ గోల్డ్ ఐటెం దానం ఇస్తాను. దోషం మొత్తం తొలగిపోయి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
గురుగారు, తులారాశి వారికి జూన్ మాసం ఏ రకంగా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలని పాటించుకుంటే వీళ్ళకి మంచిదన్న విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూశారు కదండి, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, ఐశ్వర్యం, వాహనం, వివాహం, విదేశీయానం, గృహం, వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి గురువుగారి అపాయింట్మెంట్ను పొందవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.